అది
బాబోయ్.
ఈ వాక్కాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. పప్పు ఉడికిపోయిన తర్వాత వేసుకోవాలి వాక్కాయలు. ఈ పప్పులో వేసేసుకోవాలి. వేసిన వెంటనే ఇలా మూత పెట్టేయాలండి. ఈ నోరూరించే వాక్కాయ పప్పు రెడీ అయిపోయిందండి. బుష్కోట్లు ఆ బుష్కోట్లు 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 అలాగే ఏముంది నాన్న అక్కడ? అక్కడ ఏముంది?
మా ఆయన చూస్తున్నాడు.
అక్కడ ఏముంది? బుజ్జి తాత, బుజ్జి తాత, బుజ్జి తాత,
ఇలా వచ్చిందమ్మా.
బుజ్జి తాత. మా చిన్ని కృష్ణుడు ఇదిగోండి, మా చిన్ని కృష్ణుడు. హాయ్ చెప్పు నాన్న మనోళ్ళందరికీ. హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారా అని అడుగు నాన్న. సర్ప్రైజ్గా వచ్చారండి మా చిన్ని బాబు, మా అమ్మాయి, మా అల్లుడు గారు. వర్షాల గురించి చాలా లేట్గా వచ్చిందనమాట ట్రైను, మాకు తెలియలేదు. నైట్ లెవెన్ థర్టీ అయ్యింది, పదకొండున్నర పన్నెండు అయిందా మీరు వచ్చేసరికి?
అవునమ్మా.
పన్నెండు అయిపోయిందండి. ఫుల్ ట్రాఫిక్ అనమాట. సికింద్రాబాద్ నుంచి ఇంటికి వచ్చేసరికి పన్నెండు అయింది. ఇంకా పన్నెండు గంటలకి ఎలా మెలకుగా ఉంటామండి, పొద్దు నుంచి సాయంకాలం వరకు పనిచేసిన వాళ్ళం.
బుచ్చి.
ఇంకా సర్ప్రైజ్గా వచ్చారనమాట. ఎంత సంతోషం అనిపించిందో, నాకు ఒక షాక్ అయిందనమాట.
హలో అండి, నేను ఇప్పుడు సికింద్రాబాద్ స్టేషన్కి వచ్చాను చెల్లెల్ని పికప్ చేసుకోవడానికి. అమ్మకి తెలియదు అనమాట వాళ్ళు వస్తున్నట్టు. సో అమ్మకి సర్ప్రైజ్ ఇద్దాం. చాలే చాలే.
మీరు
బొమ్మ తీసుకొచ్చాను.
ఇప్పుడు వచ్చింది.
అమ్మా అమ్మా
బంగారు కొండలు వచ్చేసినాయి, చిన్ని బంగారు కొండలు. ఇప్పుడు సెవెన్ మంత్ నడుస్తుందండి మా బంగారు బాబుకి. ఎన్నో నెలలు చెప్పినా నీకు? ఇప్పుడు ఎన్నో నెలలు జరుగుతుంది చెప్పండి బంగారు, చెప్పండి. ఎంత అల్ల
క్యాప్ సరిగ్గా పెట్టమ్మా, వెనక్కి వెళ్ళిపోయింది.
ఎంత అల్లరో చే తెలుసండి. అమ్మ బాబోయ్, చాలా అల్లరి. ఇప్పుడు పిల్లలు అంత అల్లరి చేస్తారనమాట. తీసుకొస్తామని చెప్పాం కదండి, ఒకసారి నేను వీడియోలో చెప్పాను, మా అమ్మాయిలు ఇంటికి వెళ్తున్నామండి అని. కానీ వెళ్ళలేదు, కొన్ని కారణాల వల్ల మేము వెళ్ళలేదన్నమాట. వీళ్ళు సర్ప్రైజ్గా వచ్చారు, బాగానే వచ్చారు. ఒక టెన్ డేస్ ఉంటారులేండి. టెన్ డేస్ ఉన్న తర్వాత అప్పుడు మేము తీసుకెళ్తాం కదా నాన్న. అప్పుడు అమ్మమ్మ, బుజ్జిటాట, మామ అందరము వెళ్దాము ఏలూరుకి. మా పెద్ద మనవడు అంటాడండి ఏలూరుకి వస్తారు.
చట్ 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 చట్.
ఇలా చూడమ్మా, దగ్గితే ఎలా చూస్తాడు చూడే.
ఎవరమ్మా? అమ్మమ్మ.
ఇదిగో నాన్న, ఇదిగో ఆడుకోండి ఆడుకోండి ఆడుకోండి.
తీసేయమ్మా.
తీసేనా? బాగుందా ఇప్పుడు? బాగుందా? చిన్ని కృష్ణ, చిన్ని కృష్ణ బాగుందా? ఏమైంది నాన్న? దగ్గితే చాలు భలే చూస్తాడండి.
పప్పిషి పీకబు పీకబు పీకబు. నానా అమ్మేడ అమ్మేడ అమ్మేడి బూ, అమ్మేడ అమ్మేడ అమ్మేడి బూ, అమ్మేడ అమ్మేడ అమ్మేడి బూ బూ.
ఇదిగోండి పావు కేజీ గ్లాస్ అండి ఇది. పావు కేజీ గ్లాస్ తోటి పావు కేజీ కందిపప్పు తీసుకుంటున్నాను. పావు కేజీ వాక్కాయలు తీసుకున్నానండి. పావు కేజీ వాక్కాయలకి పావు కేజీ కందిపప్పు వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి పులుపు కరెక్ట్గా సరిపోతుంది. ఓకే అండి. ఈ పప్పుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి నీళ్లు పోసి నానబెట్టాలి. ఇదిగోండి పప్పు శుభ్రంగా కడిగేసానండి. ఇప్పుడు నీళ్లు పోసి నానబెట్టాలి. మనం కుక్కర్లో పెట్టట్లేదండి, డైరెక్ట్గా వండుతున్నాం పప్పు. అందు గురించి మనం ముందే కడిగేసుకుని నానబెట్టుకున్నాం అనుకోండి, పప్పు బాగా నానుతుంది అనమాట. నానితే తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఉల్లిపాయలు టమాటాలు ఇవన్నీ రెడీ చేసుకుందాము.
ఇదిగోండి, ఒక ఉల్లిపాయ తీసుకుని ఇలాగ పెద్దగా కట్ చేసి రెడీ చేశాను. అలాగే రెండు టమాటాలు కూడా కట్ చేసి ఉంచానండి. ఇలాగ ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు తీసుకుంటే పప్పులోకి బాగుంటాయి అన్నమాట. వాక్కాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి పులుపుకి ఈ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఇవి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు వాక్కాయలు కట్ చేసుకుందామండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఇదిగోండి వాక్కాయలు తీసుకొచ్చారండి మా వారు మార్కెట్ నుంచి. వీటితోటి చక్కగా పప్పులో వేసి వండుతానన్నమాట. పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుందండి. కందిపప్పులో వేసి చెయ్యాలన్నమాట. ఇవి ఇవి అక్కడక్కడ పోయి ఉంటాయండి కొన్ని కాయలు. అవన్నీ నీట్గా క్లీన్ చేసేసుకుని వీటి లోపల గింజలు ఉంటాయి కదా, అవి కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు ఏ విధంగా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇదిగోండి, ఈ విధంగా తీసుకోవాలి. లోపల ఇదిగో పప్పు ఉంటుంది. ఈ విధంగా మధ్యలో కట్ చేసుకుంటే పప్పు ఇలా వచ్చేస్తుంది. లోపల గట్టిగా ఏమీ ఉండదులేండి. బంగారు బాబులు, చిన్ని బంగారు బాబులు లేచేసాయి. కన్నమ్మ లేచింది. రెండు రెండు ఒకసారి రెండు ఒకసారి తర్వాత చేసుకుంటాను రండి. ఆ చిరి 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 గుడ్ మార్నింగ్ చెప్పిన అన్న మన వాళ్ళందరికీ గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ బంగారం. బాబాయ్ ఇప్పుడే లేచారండి మా బంగారు కొండ. ఇప్పుడే లేచింది మా చిన్ని బంగారం. అమ్మో, ఇంత లేట్గా లేచారేంటి నాన్న? చూడండి టైం ఎంత అయింది, నైన్ అయింది. ఉక్కులు ఉక్కులు షక్కులు బంగారు కొండ. అమ్మో క్యూట్గా ఉంది మీ డ్రెస్సు, ఇంత క్యూట్గా ఉందో. క్యూట్ క్యూట్ బంగారం. ఇప్పుడే లేచాడండి మా బంగారు కొండ. లేచి అస్సలు ఏడవడు. కొంతమంది పిల్లలైతే ఎంతలా ఏడుస్తారో లేచిన వెంటనే. ఈయన అస్సలు ఏడవడండి, చక్కగా ఆడుకుంటారనమాట. వాళ్ళ అమ్మకి చూస్తున్నాడు. అమ్మ అక్కడే ఉందిలే నాన్న. అమ్మ ఇలాగ ఎదురుగారా. అదిగో అమ్మ, అదిగో.
Good morning smile, good morning smile.
ఇప్పుడు అవి ఎర్రగా ఉన్నాయి కదా, ఇప్పుడు అవి కావాలన్నమాట. అవి తీసుకుని చక్కగా ఆడుకుంటారు కదా నాన్న.
ముందు నోట్లో పెట్టుకుంటారు, టేస్ట్ చూసి నచ్చితే అప్పుడు ఆడుకుంటారు.
వాక్కాయ వాక్కాయ పప్పు తింటారా మీరు? పుల్ల పుల్లగా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. అమ్మమ్మ కమ్మగా చేస్తుంది వంటలు. మా పెద్ద మనవడు అంటాడు కదండి, అమ్మమ్మ కమ్మగా చేస్తుంది వంటలు అంటాడు. పట్టుకో బంగారం, పట్టుకోండి, పట్టుకో. లేదు ఇప్పుడే లేచాడు కదా, హుషారు లేదు. చాలా బాగా ఆడుకుంటాడండి, అస్సలు పేచి పెట్టాడు అనమాట. అందుకనే మా అమ్మాయి ఒక్కరితి మేనేజ్ చేసుకోగలుగుతుంది అక్కడ, లేకపోతే చాలా కష్టం కదండి. అస్తమాట ఏడుస్తుంటే పిల్లలు చాలా కష్టం పనులు చేసుకోవడం. బంగారు కొండలు ఇవి.
అమ్మాయి అమ్మాయి.
బంగారు కొండ. అమ్మ దగ్గరికి వెళ్ళండి. ఈ వాకాయలో విటమిన్ సి చాలా అధికంగా ఉంటుందండి. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది అనమాట ఈ వాకాయ. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వస్తాయండి కాయలు. ఒకటికి రెండు సార్లు అయినా సరే వండుకుని తింటే కనుక చాలా మంచిది హెల్త్కి. సీజనల్గా దొరికే వాటిని మాత్రం అసలు వదిలిపెట్టకూడదండి. మీకు ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు చేసుకుని తినాలన్నమాట. ఇటువంటివి ఈ పాటికి చేయాల్సిందండి నేను, కాకపోతే కొంచెం లేట్ అయిందనమాట, దొరకలేదు మాకు.
దొరకలేదు అయ్యి. చాలా రోజులు ప్రయత్నం చేస్తే మన అంగట్లో దొరికాయి.
అంటే అవునవును, కొన్ని గట్టి గింజలు అవుతాయండి, కొన్ని కొంచెం మెత్త మెత్తగా ఉంటాయి అన్నమాట. ఏవైనా కానీ బాగుంటాయి. పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇందులో చింతపండు పులుపు వేసుకోకూడదండి, ఇలాగే వండుకోవాలన్నమాట. ఏ విధంగా వండాలి అనేది చూపిస్తాను. కుక్కర్లో పెట్టకూడదండి. నేను ఆల్రెడీ పప్పు కడిగేయటం చూపించాను కదా మీకు, పప్పు నాంతదని కడిగేసి వచ్చానమాట. ఇవి పావు కేజీ వాక్కాయలండి. పావు కేజీ వాక్కాయలకి పావు కేజీ పప్పు తీసుకోవాలి. అప్పుడే మనకి ఈ రెండిట్లకి పులుపు సరిపోతుంది అనమాట. ఇదిగోండి స్టవ్ మీద పెట్టేసాను పప్పు. ఇదిగోండి పప్పు చూసారా ఎంత బాగా నానిందో. ఇంత చక్కగా నానిందనుకోండి చాలా తొందరగా ఉడికిపోతుంది అనమాట కందిపప్పు. మనం కుక్కర్లో పెట్టినప్పుడు ఇలా నానుకోకుండా కూడా పెట్టేసుకోవచ్చు, ఉడికిపోతుంది. అయితే బయట డైరెక్ట్గా వండుకునేటప్పుడు మాత్రం ఒక అరగంట ముందైనా కడిగి నానబెట్టాలి, అప్పుడే తొందరగా ఉడుకుతుంది అనమాట. కందిపప్పు ఉడకడానికి టైం పడుతుంది కదండి, అందుకని ఈ విధంగా చేయాలి. ఇదిగోండి స్టవ్ మీద పెట్టేసాను, మీడియం ఫ్లేమ్ మీద ఉంచాను అనమాట, ఉడుకుతూ ఉంటుంది.
ఇదిగోండి పప్పు చక్కగా పొంగుతుంది కదా. ఇదిగోండి ఇప్పుడు ఉల్లిపాయ వేసుకోవాలండి. ఉల్లిపాయ అలాగే పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు మూత పెట్టేసి చక్కగా నెమ్మదిగా ఉడకనివ్వాలి. మీడియం ఫ్లేమ్ మీద ఉడకాలంటే హై ఫ్లేమ్ పెట్టకూడదు. ఇదిగోండి ఇప్పుడు మూత తీసి చూద్దాము పప్పు ఎంతవరకు ఉడికిందో. ఇదిగోండి ఆల్మోస్ట్ చాలా వరకు ఉడికిపోయిందండి. ఇప్పుడు టమాటాలు వేసేసుకోవాలండి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఈ వాక్కాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. పప్పు ఉడికిపోయిన తర్వాత వేసుకోవాలి వాక్కాయలు, ఎందుకంటే పులుపు కదండి, పప్పు ఉడకదు. అందు గురించి పప్పు ఉడికిన తర్వాత అప్పుడు వేయాలన్నమాట. ఇలా వేసిన తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్ మీద ఉడకాలండి. ఇదిగోండి పప్పు ఉడికిందో లేదో చూద్దాము. బ్రహ్మాండంగా ఉడికిపోయిందండి. ఇదిగోండి ఈ విధంగా ఉండాలన్నమాట పప్పు. ఇప్పుడు మనం ఇందులో సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చండి. ముందే ఎక్కువ వేసామంటే ఉప్పు రోసి అయిపోయింది అనుకోండి, తినలేమన్నమాట. ఇంకా మీకు ఇంత చిక్కగా కావాలి అని అనుకుంటే ఇలా ఉంచుకోవచ్చు, లేదంటే ఇంకా కొంచెం వాటర్ పోసి ఒకసారి తిరగబడిన తర్వాత దించేసి తాలింపు వేసేసుకోవాలి. ఓకే అండి. ఇప్పుడు మూత తీసి ఇదిగోండి మళ్ళీ కొంచెం కొద్దిగా వాటర్ వేసానండి, ఒక హాఫ్ గ్లాసు. ఎందుకంటే మరీ చిక్కగా ఉంది కదా, అందుకని వేసాను అనమాట. ఇప్పుడు కరెక్ట్గా ఈ విధంగా ఉండాలండి మనం అన్నంలో కలుపు తినడానికి. ఇప్పుడు దించేసి పక్కన పెట్టేసుకుని తాలింపు వేసుకోవాలి. ఓ బాగా మెత్తగా ఉడికిపోయింది కదండి, అందు గురించి ఇంకా రుబ్బే పని లేదు. కొంతమంది అయితే పప్పు గుత్తితో రుబ్బుతారు, రుబ్బాల్సిన అవసరం లేదండి, ఇంకా చక్కగా ఉడికిపోయింది. ఇదిగోండి పప్పు తాలింపు కోసం ఒక చిన్న పాత్ర పెట్టానండి. పాత్ర వేడైన తర్వాత తాలింపుకి సరిపడా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ వేడైంది. కచ్చపచ్చగా దంచుకున్న ఐదారు వెల్లుల్లి రేకలు వేసుకోవాలండి. ఇలా వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత నాలుగైదు ఎండుమిరపకాయలు ఇలా తుంచేసి వేసి ఇవి కూడా వేగించాలి. పప్పు కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి ఈ తాలింపులో ఎండుమిర్చి ఎక్కువ వేసుకోవాలండి. అలాగే పప్పు ఉడికేటప్పుడు పచ్చిమిరపకాయలు కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే చక్కగా కారం కారంగా కమ్మగా ఉంటుంది అన్నమాట పప్పు.
ఫస్ట్ మీరు కొంచెం ఆవాలు వేసుకోవచ్చండి తాలింపులోని. నేనైతే ఆవాలు వేయట్లేదు, ఆవాలు వేస్తే మా అబ్బాయి తినడని వేయట్లేదు. ఇదిగోండి ఎండుమిర్చి వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేయాలండి. జీలకర్ర కూడా కొంచెం వేగిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఎందుకంటే పోపు అయితే చక్కగా వేగిపోయింది. ఇంకా మనం పప్పులో వేసేసుకోవాలండి. పోపు తీసుకెళ్ళి ఇదిగోండి తిరుగుమాత తీసుకొచ్చి ఈ పప్పులో వేసేసుకోవాలి. వేసిన వెంటనే ఇలా మూత పెట్టేయాలండి. ఆ ఫ్లేవర్ బయటకు పోకుండా ఉంటుందన్నమాట. కొద్దిసేపు అయిన తర్వాత అప్పుడు మూత తీయాలి. ఇప్పుడు మూత తీసి ఇదిగోండి ఇందులో ఇంకా కొంచెం జీలకర్ర అయితే ఉండిపోతుంది కదా, ఇలా కొంచెం పప్పు వేసి ఇలా తిప్పేసి పోసేసుకోవాలి. వేస్ట్ కాకుండా ఉంటుంది అనమాట. అంతేనండి, నోరూరించే వాక్కాయ పప్పు రెడీ అయిపోయిందండి. ఎంత సూపర్గా ఉంటుందన్నమాట టేస్ట్. నోరు బాగాలేని వాళ్ళకి ఇలాంటి కూరలు చేసి పెట్టామనుకోండి చక్కగా తింటారనమాట. ఎంత బాగుందో చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకెందుకండి లేటు, ఇందులోకి అప్పడాల కాంబినేషన్ ఉన్నదంటే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఓకే, అప్పడాలు వేగించుకుని పప్పు ఎలా ఉన్నదో రుచి చూసేద్దాం. ఇదిగోండి
ఇవాళ వంకాయ పప్పు. ఓ
వాకాయ పప్పు. అబ్బా మూత తీయగానే భలే స్మెల్ వచ్చింది కదా, కమ్మగా వాసన వచ్చింది, సూపర్గా ఉంది.
ఉమ్.
ఎంత బాగుందో చూడండి, నోరు ఊరిపోతుంది. ఈ వాకాయ పప్పులోకి కాంబినేషన్ ఏంటనుకుంటున్నారు? అప్పడాలు అలాగే చల్ల మిరపకాయలు.
ఓ అదిరింది.
అది ఫస్ట్ మీకు జొన్న రైస్, జొన్నన్నం,
జొన్న అన్నారు కదా మరి. జొన్ననంలో వంకాయ పప్పు.
వాకాయ పప్పు. మీకు అవసరమైతే లాస్ట్ని కొంచెం వైట్ రైస్ పెడతానులేండి, అంటే టేస్ట్ తెలియడం కోసం.
అక్కర్లేదు, నేను తినేస్తాను, బాగుంటుంది.
బంగారు బాబు వచ్చాడు, చిన్ని బంగారు బాబు. ఇదిగో మిరపకాయ, చల్ల మిరపకాయ. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో.
ఉమ్. కలుపుకోవాలి.
కానీ మరి పుల్లగా ఉందో ఎలా ఉందో ఒకసారి చూసుకోండి. నేనైతే కరెక్ట్ కొలతలతో వేసాను. పావు కేజీ పప్పుకి పావు కేజీ వాక్కాయలు.
ఉహుం.
మిరపకాయ కొంచెం కొరకండి.
బాబాయ్ ఎవరండి వారు?
బంగారు రాజు గారు వచ్చారు, బంగారు రాజు గారు, బంగారు కొండ.
శబాష్, వంటలన్నీ బాగా చేస్తున్నావు. శబాష్ శబాష్ శబాష్.
Thank you బంగారు కొండ.
హలో, హాయ్ హాయ్ అందరికీ హాయ్ హాయ్.
రెండు బంగారం, రెండు బంగారం, రెండు బంగారం.
అది
ఐష ఐషర్ బజ్జయ్య.
అచ్చా అచ్చా. మరి వీరికి ఫుడ్
వీరికి ఫుడ్ రెడీ చేస్తుంది వాళ్ళ మమ్మీ.
కొంచెం పప్పు వడ్డించబోయ్.
వారితో పట్టించి వారు వారితో వారితో అరే ఏమి గుచ్చుకోదు.
మా అయ్యో, గరిటె గుచ్చుకుంటుంది, గరిటె గుచ్చుకుంటుంది బుజ్జి.
వద్దురా
అది.
బాబాయ్.
ఏ సూపర్! ఏ బంగారం.
బాగుంది,
బాగుందండి,
బాగా కమ్మగా ఉంది.
కమ్మగా ఉందా?
అలాగే కొబ్బరికాయ పచ్చడి కూడా చేయి.
చేస్తాను. మనకి వాకాయలు దొరకలేదు కదా, లేకపోతే పాటికి ఎప్పుడో చేసేవాళ్ళం. అంటే వస్తున్నాయి కానీ మంచిగా రావట్లేదండి, కొంచెం పాడైపోయినాయి అవి వస్తున్నాయి. మనకి వీడియోలో కదా కొంచెం నీట్గా అందంగా కనిపించాలి, మంచిగా వాటి కోసం
టేస్ట్ కందుకు పుల్ల పుల్లగా ఉంది కదా, ఈ ఈ జొన్నన్నంలోకి పుల్లగా పుల్లగా ఉంది, పెద్ద డిఫరెన్స్ తెలియట్లేదు, బాగుంది.
ఎదురు చూసాం. అది ఇందులోకి అప్పడాలు, అలాగే ఈ ఊరమిరపకాయలు,
అప్పుడు కానీ వడియాలు కానీ పచ్చి మధ్య చల్లమిరపకాయలు కానీ.
ఏదైనా కాంబినేషన్ బాగుంటుంది. బంగారు బాబులు, ఇవి చిన్ని బంగారు బాబులు. సిద్ధు సిద్ధు సిద్ధార్థ రాయ్. ఆమె తింటారా నాన్న? ఆకలి అవుతుందా? ఆకలి అవుతుందా? ఆమె తినేస్తారేంటి? ఆమె తినేస్తారా? ఓకే అండి, మాకు మా మనమడితోటి మాకు ఫుల్ టైం పాస్ అనమాట. ఓ నన్ను ఆకలి అవుతుందా? ఇప్పుడే లేచాడు. ఈ వాక్కాయల గురించి ఈ జనరేషన్లో ఎంతమందికి తెలుసు, అలాగే చేసుకున్న వాళ్ళకి టేస్ట్ ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే అండి, అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.
Bye నాన్న, బాయ్. అందరికీ బాయ్ చెప్పండి.